కేసీఆర్.
ఏం రావన్నా, ఏం వాడు ఇయ్యడుగా, వాడు ఇయ్యడు, వాడు గెలవడు, రూపాయి మాకు రాదు. ఇక మళ్ళీ అన్న గెలిస్తేనే మా రూపాయలు వస్తాయి మాకు. అంత రూపాయి వాడు ఇయ్యడు, చేయడు. ఇటు గెలిస్తేనే అక్కడ ఇప్పుడు ఢిల్లీ పోయి కొట్లాడి మా కొరకు వస్తాయి, మాకు వస్తాయి పైసలు. నా పంట పైసలే మన వాడు గుంజుకుని మళ్ళీ వాడు
ఎందుకు పంట పైసలు పోయినాయి మరి నీకు?
మళ్ళీ వాడు వేరే వాడు ముక్కే ముక్కోడు. నేను ఆడ వాడు పార్టీ పార్టీ నా ఫోటో కొట్టి, నా ఫోటో కొట్టి ఇక్కడ పంపి నా ఫోటో కూడా కొట్టేవాడు. నేను బాబాలా గిట్లా అంటే పోను, ఎక్కడ పోనాను గుడికాడ మొక్క నా అతను ధర్మము అంటాడు, అన్ని కులభేదాలు అన్ని తాడు. రైతు బంధువులు లేవు, నా ఏ బంధువులు లేవు రాని అడిగిండు. ఇంత దమ్మున్న బాడుకాడు ఇయ్యాల వాడు, ఎందుకు వాడు ఇచ్చిన తర్వాత వాడు ఇచ్చాడు కేసీఆర్ గారు ఎందుకు తరుగుతా అని అడిగితే ఇస్తాను. మొన్న పేరు నెల పేరు నెల ఆ నెల వెళ్ళిపోయింది, మళ్ళీ ఈ నెల కడతాంది. మొన్న ఏదో తీయాలా మొత్తం బంద్ ఆట, రూపాయి రాదాడుగా. అంటే మరి రాయన్నాడ ఇలా రాయన్నా చెప్పినాడ బంద్ అని దాన్ని పుకాడేస్తాను. పుద్ద అంటే బంద్ రాంగ్ అయింది, ముక్కు రాంగ్ అయింది, రూపాయి రాదు. వాడు గెలవడు, వాడు బయట గుంజుతా మేము బయట వాడిని ఇలా గెలుస్తాను, ఇక్కడ గెలుస్తాను మా గడ్డ అన్న మాకు తమ్ముడు మేము మాకు అన్న ఆయన ఇలా అందరూ మేము తమ్ములం. లోకానికి పట్టిమిసిండు కరెంటు గురించి బాయిలకు ఆశ పాయర్లకు దోమలు ఇలా పోకుండా కరెంట్ ఇప్పించిండు, నీళ్ళే ఇటు నీళ్ళు ఇప్పించిండు మాకు, ఆ పింఛన్లు ఇప్పించిండు, ఆ సాములకు రైతు బంధు కుల బంధు ఇప్పించిండు. ఆయన చేసిన పనులకు కర్ణాటక కూడా ఇలా అందరూ కర్ణాటక దాకా ఒక్క తిరగాల తిరిగిండు, కర్ణ గురించి తిరిగిండు, ఇలా అందరూ తిరిగిండు, దవాఖాన పనులు చేసిండు, అన్ని మనుషులు బతికిండు. ఆప సంపతున్న అత్తాండు పోతాండు. మా అన్న లెక్క మేము వెళ్తాను, తమ్మి మేము వెళ్తాను. ఇక సరే అన్న అంటే అత్తాడు చెత్తాడు. అట్లా అటు ఇలా అందరూ బయట నుంచి కారణం ఎక్కడ ఇటే కేసీఆర్ కానీ దగ్గర ఉండి చేసి అన్న ఇట్లా రాందరు ఉన్నాడుగా కేసీఆర్ గారు అన్నను అన్న అని చేసిండు కేసీఆర్ గారు. ఇప్పుడు పక్కన ఎక్కడ చెప్పు అన్నను అన్న పక్కన కూడా ఎక్కడిది కేసీఆర్ గారు ఇట్లా లంగా దొంగ ఏమైనా బూందం పంచిందా, ఏమైనా దొంగ పంచిందా, నీ కొడుకు నావుకరి, నీ బిడ్డకు నావుకరి, నీ అలుగు నావుకరి, నీవు నావుకరి తర్వాత చెప్పు అని అనగానే సరే ఇట్లా పక్కన ఊకిందిగా. పక్కన ఇట్లా పోయి ఏదో దెబ్బ పోయి ఏదైనా పోయి ఆయన బతాడు, దాదా పోయి దాదా పోయి ఆయన పోయి ఏదో మీటింగ్ పెట్టుకుని బతాడు. ఇక రోజున ఇట్లా అందరూ ఏ ఆపద అత్త చేస్తాడు తమ్మి అన్న పట్టి మంచి గుండె ఆపరేషన్ చేసిండు, కడుపులో ఆపరేషన్ చేసిండు. ఏ మంచి ఆపద చేస్తాడు మాకు ఇట్లా రాందన్న దగ్గర అందుబాటులో మాకు అత్త ఇట్లా రాస్తాడు, మాకు దగ్గర పని మనిషి, అందుకు మాకు అభిమానం ఉన్నది, మేము మా గుండాలు ఉన్నది. ఇట్లా అందరూ గెలుస్తాడు మాకు, అది మా పనితనం.